Praise the Lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. సముద్రములో త్రోవ కలుగు చేయువాడను, వడిగల జలములలో మార్గము కలుగు చేయువాడను, రథమును గుర్రమును సేనను శూరులను నడిపించువాడునగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. వారందరూ ఏకముగా పండుకొని లేవకయుందురు, వారు లయమై జనుప నారవలె ఆరిపోయిరి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైన సృష్టికర్త అయినటువంటి దేవుడు ఎవరైతే తన ప్రజలుగా ఈ భూమి మీద జీవిస్తూ ఉంటారో వారు వెళుతూ ఉండగా, ఈ జీవిత ప్రయాణము చేస్తూ ఉండగా సముద్రములు వచ్చినా కూడా మార్గమును కలుగ చేస్తాను అని వాగ్దానమిస్తూ ఉన్నారు. వడిగల జలములు వచ్చినా సరే, అంటే వడిగల జలములంటే భయంకరమైన ఫోర్స్ తోటే, వేగముతోటి జలములు ప్రవహిస్తూ ఉంటాయి. చూశారు ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి అలజడి పుట్టించేటువంటి పరిస్థితులు మీ జీవితములో ఉండినా సరే మార్గమును నేను కలుగ చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే ఎవరైతే దేవునికి విరుద్ధముగా మిమ్మలను శత్రువులుగా భావించి అకారణముగా మిమ్మలను హింసించాలని, నశింప చేయాలని, పడగొట్టాలని ఎవరైతే చూస్తూ ఉన్నారో వారందరినీ కూడా దేవుడు పండుకొని పెడతాను అని చెప్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఆలోచించండి ఆ మాట, నా వాక్యాన్ని, ఆ వాగ్దానాన్ని. వారందరూ ఇంక పండుకొని లేవరు, లేవలేని స్థితిలోనికి వారు వెళ్ళిపోతారు, నేను చేస్తాను అని ప్రభు వారు యేసయ్య మీకు వాగ్దానమును ఇస్తూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. సేనలను, శూరులను, యుద్ధ వీరులను, గుర్రములను, సమస్తమును నడిపించేటువంటి దేవుడు ఆయనే. ఎవరైతే మీకు విరోధముగా మిమ్మల్ని పడగొట్టాలని ఎవరైతే చూస్తూ ఉన్నారో వారందరినీ దేవుడు పడగొట్టేటువంటి సమయం ప్రారంభమైంది. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ధైర్యముగా ముందుకు వెళ్ళు. నీ ముందు సముద్రం ఉన్నా సరే ప్రభువును విడిచిపెట్టకు, ప్రార్థన విడిచిపెట్టకు, పరిశుద్ధతను విడిచిపెట్టకు. వడిగల జలములున్నా సరే యేసయ్యను విడిచిపెట్టకు. నీకు దానిలోనే మార్గమును ఆయన కలుగ చేస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఎవరైతే నిన్ను పడగొట్టాలని చూస్తూ ఉన్నారో, అంటా ఉంటారు కదా, పండబెడతాను వారిని ఇంకా అని, ఇంక వారు లేవలేరు, నా పరిస్థితికి నేను పెట్టేటువంటి టార్చర్కి వాళ్ళు ఇంకా లేవలేరు అంటారు చూసారా. అటువంటి టార్చర్ దేవుడు పెడితే ఎలా ఉంటుందో వారికి చూపించబోతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, నీ మీద ఎవరైతే అకారణముగా కారణము లేకుండా నిన్ను వెంబడిస్తున్నారో, నిన్ను వెంటాడుతున్నారో, నిన్ను వేటాడాలని పడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారో వారందరితో నీ దేవుడు నీ తరపున యుద్ధము చేయబోచు ఉన్నారు. నీవు మాత్రము వారిని చూడక ముందున్నటువంటి ప్రభు మార్గమును చూస్తూ, ఆయన ఆజ్ఞల ప్రకారము నడుస్తూ, ప్రేమ కలిగి పగను విడిచిపెట్టి నువ్వు ముందుకు ప్రయాణము చెయ్యి. నీ మార్గములో నువ్వు ముందుకు వెళ్ళు. దేవుడు ఆయన చూస్తారు ఇవన్నీ కూడా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక మీ శత్రువులు పండుకుంటారు, ఇంకా లేవరని ఆయనే వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారి గురించి మీరు నిద్రలో పోకుండా ఆలోచించకుండా ఎప్పటి నుంచైనా శాంతిగా సమాధానముగా ఉండండి. ప్రభు వారు కార్యము చేయబోచు ఉన్నారు. ఆయన యందు విశ్వాసం ఉంచండి. ప్రియ దేవుని బిడ్డలారా, పగ పెట్టుకోవద్దు, ప్రేమ కలిగి ఉండండి, ఓర్పు కలిగి ఉండండి, క్షమించేయండి, ప్రభువుని చూడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కార్యము చేయబోచు ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, వారి జీవితములలో ఏ సమస్యలు, ఏ సముద్రాలు ఉన్నాయో, ఏ భయంకరమైనటువంటి నాయన వేగము కలిగిన జలములు ఉన్నాయో అయ్యా సహాయము చేయండి ప్రభువా. అయ్యా బిడ్డలు నడిపించండి, మార్గమును సరళము చేయండి. ఎవరైతే బిడ్డలు పడగొట్టాలని చూస్తూ ఉన్నారో వారితో మీరే యుద్ధమును జరిగించుదురుగాక. యేసునామములో అడుగుచూ ఉన్నాను ప్రభువా. మీ బిడ్డల పక్షముగా మీరు నిలవబడి మీ బిడ్డలు నిలువబెట్టి స్థిరపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. విశ్వాసములో, పరిశుద్ధతలో, పవిత్రతలో, మీ విశ్వాసములో నాయన ప్రభు, మీ యందు నాయన నిరీక్షణలో స్థిరపరిచి ఆశీర్వదించి బలపరచమని ఈ నాయన ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించి బలపరచమని, ముందుకి కొనసాగించమని యేసయ్య పరిశుద్ధమైన శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.